జనరల్ గా పట్టు చీరలంటే వేలల్లో ఉంటాయి, కానీ మన ఆర్ఎస్ బ్రదర్స్ లో పట్టు చీరలు కేజీల చొప్పున అమ్ముతున్నారు. ఇప్పుడు నేను వేసుకున్నది ఈ శారీ 1500కి కేజీ లెక్కన అమ్ముతున్నారు. చూసారా, ash colour and dark blue colour mix అయ్యింది. చాలా గ్రాండ్ లుక్ తో ఉంది. పళ్ళు చూసారా ఎంత రిచ్ గా ఉందో. 1500 కేజీలో మీకు ఇంకో శారీ చూపిస్తాను చూడండి. అమ్మాయిలకు అయితే అందరికి లేడీస్ కి ఇది చాలా favourite colour. Light pink and red combination అంటే ఎవర్ గ్రీన్ అని చెప్పొచ్చు. చూడొచ్చు, పట్టు చీరలు ఇంత తక్కువ ధరకు దొరుకుతాయా అని అంటే నేను నమ్మలేదు. ఇక్కడికి వచ్చాక చూస్తే నాకు తెలుస్తుంది. మీరు ఒక్కసారి ఆర్ఎస్ బ్రదర్స్కి వస్తే నిజంగా మీరు నమ్మరు, ఇంత తక్కువ ధరలో ఇంత క్వాలిటీ పట్టు చీరలు దొరుకుతాయా అని. ఒక్కసారి శారీ ఓవరాల్ లుక్ చూడండి, ఎవరికైనా సూపర్గా ఉంటుంది ఈ కాంబినేషన్. డిజైన్స్ మారుతుంటాయి, కలర్స్ ఆప్షన్ మాత్రం బోల్డ్ అని ఉంటాయి. పళ్ళు కానీ శారీ కానీ సూపర్గా ఉంది. మీకు చాలా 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 తక్కువ ధరలో ఆర్ఎస్ బ్రదర్స్లో ఆషాఢం KG సేల్ నడుస్తుంది. అది కిలోల చొప్పున పట్టు చీరల అమ్మకం. 1500లో చూసారు కదా, బోల్డ్ అని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.